ఓం నమో శ్రీ కాళికమాత్రాయ నమో నమ శత్రు మంత్రమమ్మ మిమ్మల్ని చికాకు పెట్టి బాధపెట్టి ఇంట్లో సమస్యలు పుట్టించే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి ఏకం శత్రు మూలకర్మం యోగం పరిపూర్ణం రక్తం బలి ఏకగ్రహణం పాదగ్రహణం మోక్షం శత్రు ఏకదండం మోక్షం కరిషే జీవితం ఏక పద్మణం వారణం సంఘనం యాగం జీవితంలో కూడా కోలు కోలంత దెబ్బ తీయచ్చమ్మా ఏకదాంతం మూలం మరణం ఏకతత్వం ఇంట్లో సమస్యలు చికాకు శత్రువు సమస్యలు ఏకధాటి ఉన్నా కూడా సంపూర్ణ విముక్తమ్మా మీకు ఏమైనా సమస్య ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి శత్రువు సమస్య శత్రువు బారు నుంచి ఏక ఏకవరణం చేసి ఏక ధర్మనక్ష వారణం చేస్తానమ్మా మీకేమైనా సమస్య ఫోన్ చేయండి అమ్మా గురుగారి సంపాదించండి ఓం నమో శ్రీ